ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు మంథని కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీను బాబు గారి సూచన మేరకు మంథని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మంథని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్, విద్యుత్ నియంత్రణ మండలి సభ్యులు శశిభూషణ్ కాచే, వర్కింగ్ ప్రెసిడెంట్ బూడిద శంకర్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరియు మండల కాంగ్రెస్ అట్లాగే టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల మన ప్రీతం నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి క్యాంప్ ఆఫీసులో ఆయన సూచన మేరకు ఈరోజు ఇందిరాగాంధీ జయంతిని ఘనంగా మన కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య జరుపుకోవడం మనందరికీ అట్లాగే మన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పండగ వాతావరణం. అట్లాగే ఇందిరాగాంధీ గారు ఆ రోజు చేసిన సేవలు ఆవిటిని ఆదర్శంగా తీసుకొని మన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు ముందుకు పోతుందని చెప్పేసి మనందరికీ తెలుసు. కాబట్టి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గరీబ్ హఠావో నిదానాన్ని తీసుకొచ్చి ప్రజలకు అన్ని రాష్ట్రాలకు దేశ ప్రధానిగా సేవలందించిన మహనీయురాలు ఇందిరాగాంధీ. మరియు ఆ రోజు తొలి మహిళా ప్రధానిగా సేవలు అందించి మహిళలకే ఆదర్శంగా నిలిచి మహిళలు కూడా రాజకీయ రంగంలో అనేక విప్లవాత్మక మార్పుల లోపల మహిళలు కూడా రాణించబడుతుందని ఆమె ఆ రోజుల్లో అందరికీ ఆదర్శంగా మహిళలకు నిలిచింది. కాబట్టి మహిళలు కూడా ఆ రోజు మన ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని మహిళా సోదరిమణులు ఈ రోజుల్లో రాజకీయంగా ముందుకు అడుగులేస్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే మహిళలు పూజిస్తారో అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ కూడా మహిళలకు సముచిత గౌరవాన్ని ఇస్తూ రాజకీయ